హాయ్ అండి, నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు శాసన మండలి వైస్ చైర్మన్ గారు జకియా ఖానం గారు బీజేపీ పార్టీలోకి చేరడం జరిగింది. వాస్తవం చెప్పాలంటే జక్రియా ఖానం చిన్న కూతురు వివాహానికి, పెళ్లికి సాయం కోసం ఎంపీ గారి కాడికి పోతే ముప్పై లక్షల డబ్బులు ఎంపీ గారు మా నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి కాడ పెళ్లికి డబ్బులు ఇప్పించడం జరిగింది. దాని బదులుగా కృతజ్ఞతలు జగన్ సార్ కాడ నేను కృతజ్ఞతలు చెప్పుకుంటానని చెప్పి మా ఎంపీ గారి నాయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. పెద్ద ఆయన శ్రీకాంత్ అన్నకు చెప్పి జగన్మోహన్ రెడ్డి సార్ కాడ అపాయింట్మెంట్ ఇప్పించు, ఆమె కృతజ్ఞతలు తెలియజేస్తుంది పెళ్లి వివాహానికి డబ్బు ఆర్థిక సాయం చేసినందుకు అని చెప్పడంతో మా రాయచోటి మాజీ శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్న గారు ఆమెను వెంట తీసుకొని జగన్ సార్ కాడ తీసుకుని పోవడం జరిగింది. అక్కడ ఆమె జగన్ సార్తో కాడ పిలుచుకుని పోయేటప్పటికి ఆమె జగన్ సార్కి కాళ్ళు పట్టుకొని మా ఆయన కోరిక ఎమ్మెల్సీ కావాలని, నాకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వండి అని జగన్మోహన్ రెడ్డి సార్ కాళ్ళు పట్టుకుండి కాళ్ళు పట్టుకుని అడగడం జరిగింది జక్రియా ఖానం గారు. అప్పుడు మా నాయకుడు మైనార్టీ మహిళకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని ఎంపీ మిథున్ రెడ్డి సార్, మా ఎక్స్ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్న ఇద్దరు రికమెండేషన్ చేస్తే, పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు కూడా రికమెండేషన్ చేస్తే ఆమెకు ఆ ఎమ్మెల్సీ పదవి వచ్చింది. ఎమ్మెల్సీ పదవి వచ్చినాక ఆమె ఏ రోజు రాయచోటి నియోజకవర్గంలో ఏ కార్యకర్తకి కలవడంలే, ఏ కార్యకర్తతో మాట్లాడలే, కమ్యూనిటీ పరంగా ఏ మైనార్టీకి పిలిచి మాట్లాడిందిలా, సాయం చేసిందిలా. కేవలం ఆమె స్వార్థానికి పదవి ఉపయోగం చేసుకుంది. పిల్లోనికి ఆ పదవి పెట్టుకొని కొడుకుకి నంద్యాలలో పెళ్లి చేసినారు ఆమె.
ఆమె కొడుకు వివాహానికి కార్యకర్తలుగా మేము వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా బ్యానర్లు కడితే మా మీద కంప్లైంట్ చేసింది. నా కొడుకు పెళ్లికి వీళ్ళు ఎవరు వచ్చి బ్యానర్లు కట్టేదానికి అని చెప్పిన వ్యక్తి ఆమె. ఆమె కేవలం ఒక మహానటి. ఆమె నటనకు పద్మభూషణ్, పద్మశ్రీ ఆ అవార్డులు కూడా తక్కువనే. ఆమెకు ఆస్కార్ అవార్డు ఇవ్వాల, ఇంటర్నేషనల్ అవార్డు ఇవ్వాల. అట్లాంటి ఆమె ఆమె ముందు టీడీపీలో చేరేదానికి ప్రయత్నించింది, అక్కడ ఎంట్రీ ఇలా. మళ్ళా జనసేన కాడ పోయింది, అక్కడ కూడా ఎంట్రీ కాలే. ఈరోజు బీజేపీతో ఆమె రాజీపడి బీజేపీ పార్టీలోకి డబ్బుల కోసము పదవుల కోసము పోయింది. ఆమె ఏ రోజు మైనార్టీలకు సాయం చేసిందిలా, ఆమె ఏ రోజు కూడా మైనార్టీ పక్షాన నిలబడిందిలా. జరిగిన ఎలక్షన్స్లో కానీ ఆమె ఎక్కడ ప్రచారం చేయలే. కేవలం పదవి తీసుకొని ఆమె స్వార్థంగా ఆమె లాభపడింది తప్ప అట్లాంటి వాళ్ళు వంద మంది పార్టీ వదిలేసి పోయినా కూడా వైఎస్ఆర్సీపీకి ఎటువంటి ధోకా లేదు. వచ్చే రోజుల్లో మా నాయకుడు ఆధ్వర్యంలో, జగన్మోహన్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా మెజార్టీతో ఈసారి మా ప్రభుత్వం వస్తుంది. అప్పుడు కూడా మా మేము కార్యకర్తలుగా ఒక కోరిక కోరుతున్నాము మా నాయకుల్ని, వచ్చేది మన అధికారం. అప్పుడు కూడా పార్టీ కష్టపడి పార్టీ కోసం పని చేసిన వాళ్లకు పదవులు ఇస్తే ఇట్లాంటి పొరపాట్లు జరగవు అని ఒక వైసీపీ కార్యకర్తగా నా మనసులో మాట నేను అధిష్టానానికి అధిష్టానానికి తెలియజేస్తున్నాను. మీరు వచ్చే రోజుల్లో పార్టీకి ఉపయోగపడే, పార్టీ కోసం కష్టపడి నా నాయకులకు పదవులు ఇస్తే భవిష్యత్తులో పార్టీకి ఇట్లాంటివి చిల్లర లీడర్లు అవసరం ఉండవు. ఒక క్యారెక్టర్ ఉండే లీడర్లకు, పార్టీకి కష్టపడిన లీడర్లకు పదవులు ఇస్తే బాగుంటుందని తెలియజేస్తూ మీ అందరికీ.